వరంగల్ మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానాన్ని ఈరోజు ఉదయం మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ పరికిపండ్ల నరహరి సందర్శించారు. ఆలయానికి విచ్చేసిన శ్రీ నరహరి గారికి ఆలయ ఈవో శ్రీమతి శేషుభారతి, ధర్మకర్త శ్రీమతి నార్ల సుగుణలు స్వాగతం పలికారు. దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహింపజేశారు. అనంతరం స్వపన మండపంలో ప్రధాన అర్చకులు శ్రీ భద్రకాళి శేషు ఆధ్వర్యంలో మహా మహదాశీర్వచనం అందించి అమ్మవారి శేషవస్త్రాలు బహుకరించి ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ శ్రీ తాటిరెడ్డి విద్యాసాగర్ తదితరులు ఉన్నారు. అనంతరం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా శ్రీయుత కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆదేశాల మేరకు దేవాదాయ ప్రాంగణంలో మొక్కలు నాటుట జరిగింది. ఈ కార్యక్రమంలో ధర్మకర్తలు శ్రీమతి నార్ల సుగుణ, శ్రీ జారతి వెంకటేశ్వర్లు, తొగరు క్రాంతి, దేవాలయ సిబ్బంది హరినాథ్, కృష్ణ, నవీన్, శ్యామ్ సుందర్ మరియు తదితరులు పాల్గొన్నారు. ఈరోజు ఆదివారం కూడా కావడంతో దేవాలయానికి భక్తులు పోటెత్తారు.